మనం రెగ్యులర్గా చేసే కాకరకాయ పులుసు, కాకరకాయ మసాలా కర్రీ కాకుండా ఇలా కాకరకాయ ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాకరకాయ తీసుకొని చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక కాకరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. తగినంత పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మనం పక్కన కా కారము, ఉప్పు, ఎల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా నూరుకోవాలి. కాకరకాయలో కరివేపాకు వేసి వేపండి, చాలా బాగుంటుంది. మన నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి కలుపుకోవాలి. ఇది డీప్ ఫ్రై అయ్యాక కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for.